Hi friends, good morning. ఈ పొద్దు 5:30కే లేచి రంగోలీ స్టార్ట్ చేసింది. 5:30 నుంచి ఈ కలరింగ్ వేసే లోపల 6 గంటలు, 6:30 అయితే వచ్చేసే. నిజంగా అంత టైం తీసుకొనిసే రంగోలీ కలర్లు వేసేదంతాను. అయితే సింపుల్గా ఉంది, అయితే కలరింగ్ చాలా కష్టము. ఆమెకి ఈడ రంగోలీ వేసేసి తులసి చెట్టు దగ్గర కూడా రంగోలీ వేసింది. ఇప్పుడు పండుగ కదా, దానికి మంచి కలర్ఫుల్గా ఉంది అనేసి. అండ్ అక్కడ నేను అదే పద్మ పూలు వస్తాయి కదా, అదే తర రంగోలీ వేసి ఇప్పుడు లక్ష్మీదే ఫుల్లును.
పూజ అంతా ఆయా ఫ్రెండ్స్, చూడండి మా లక్ష్మిని కూపెట్టినాను, చాలా బాగుంది. అయితే నేను లక్ష్మి అంటే అలంకారాలు చేసేటప్పుడంతా వీడియోలు తీసే కాలేదు. ఎలా అంటే నేను వీడియోలు తీసుకుని ఉంటే మా గౌన్ చెట్ల ఎట్లు తింటాను గ్యారంటీ. మనకి అనుకున్న టైంకి పూజ కూడా చేసేకయ్యేది. ఇంక కెమెరా పెట్టు, ఆడ ట్రైప్యాడ్ పెట్టు, వీడియో చెయ్యి అనే లోపల టైం అయిపోతుంది. అండ్ మా ఇంట్లో మా హస్బెండ్ సపోర్ట్ చేసేది, నిజంగానే వీడియోలకి అయితే సపోర్ట్ చేసేది. నేను ఆవిడ ఎదురు తీసేస్తూ ఉండేది. అండ్ నా కూతుర్లు కెమెరా ఈ పక్క చూపి అంటే ఆ పక్క చూపిస్తారు. దానికి చూడండి ఎంత బాగుంది మా లక్ష్మి, బాగుందా? ఉండండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನೆ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಮೇಲೊಂದೆಜ್ಜೆ ಇಕ್ಕುತ್ತ, ಕಾಲು ಗೆಜ್ಜೆಯ ದನಿಯ ತೋರುತ್ತ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
చూస్తారు కదా ఎట్లుంది అని చెప్పేసి, బాగుందా? ఇష్టమైన చాలా కష్టం పడి చేసిండేది నిజంగా. వైటే చేసింది. డ్రాపింగ్, శారీ డ్రాపింగ్ కూడా నేనే చేసింది. అండ్ నువ్వు శారీ కట్టుకోలేదా అని అడగొద్దంట, నేను కట్టుకుంటాను. అయితే ఇప్పుడు పూజ చేసేటప్పుడు శారీ కట్టుకొని చేసేకయ్యలే, దానికనేసి ఇప్పుడు నేను ఇట్లా అంతా పూజ అంతా కంప్లీట్ చేసేసింది. అండ్ ఇంకా ఆమెకి అంత భోజనం అంతా చేసి తినేసి మధ్యాహ్నం పోయినా పసుపు కుంకుమ ఇచ్చాక అందరూ వస్తారు కదా పిలిచేకి, ఆ టైంకి నీట్గా రెడీ అయ్యేసి మాపసరి పుట్లు పూజ చేశాను కదా, అవి చేసేసి ఇంకొక ఆమెకి అందరి ఇండ్లకి పోసి వచ్చేది. అందరి ఇంట్లో ఎట్లా ఎట్లా పెట్టిండారని చెప్పేసి మీకు చూపిస్తాను. ఖండితంగా ఈ వ్లాగ్ మిస్ చేయకుండా చూడండి. అంటే నేను ఒక్కొక్కరి ఇంట్లో పోతాను కదా, వాళ్ళు వాళ్ళు ఏమేమి చేసిండారు అనేసి, వాళ్ళు ఏం చేస్తారు అనేసి మీకు చూపిస్తాను. అయినా ఈ వ్లాగ్ కంప్లీట్గా చూడండి, బాగుంటుంది. అందుకే మా లక్ష్మికి ఒక లైక్ చేయండి. అంతే, ఏమీ చెప్పేది. అని చూడండి, వంట చేస్తూ ఉండను. చూడు, ఇప్పుడు వంట చేస్తూ ఉండను. ఇది ఆ ఉర్లగడ్డలు పళ్ళెం చేస్తాము అనేసి, ఆమెకి చిత్రాన్నం చేస్తాము అని చెప్పేసి కోస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
సరే, ఇదంతా చేసి చేసే ప్రొసీజర్ అంతా మీకు చూపిస్తాను రండి. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోతుంది. నా కూతుర్లు కూడా మినుకులు రెడీ అయిపోయినారు. హాయ్ చెప్పే, మాకు చెప్పలేదు. చూడండి, ఇప్పుడు కుంకుమ పిలిచేదానికి వేరే వాళ్ళ ఇంటికి పోయేసి పిలిచేసి రావాలా, వాళ్ళు మన ఇంటికి వచ్చి తీసుకుంటారు. అట్లా కుంకుమ ఇచ్చిడలా. చూడండి ఈ మేడం. <laughs> హాయ్ చెప్పు, హాయ్ చెప్పే. చూడండి, ఒకటి ఫోన్ ఎత్తుకొని కూకో ఉంది. ఇంకొక చూడండి. ఏపే ఏపే గేమ్ ఆడితే కొడతానండా, తెలుస్తానే. ఏమి ఏ?
A B C D E F G.
చెప్పుడు. వాళ్ళు ఏమో మాట్లాడుతూ ఉంటారు, మనకి ఎలా? ఎత్తున నా అనిపిస్తుంది వచ్చి నీకు ఏంటి? సరే.
ఏ పుట్ పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేరే వాళ్ళని పిలిచేకి పోతా ఉన్నాను. నా స్లిప్పర్స్ ఎందువే? మీరు చూసి వేరే వాళ్ళని పిలిచేకి పోతా ఉన్నాను. పోయి పిలిచేసి మనకు వస్తాను. నేను, నా కూతుర్లు, మా చెరిగాడు, మేమందరూ పోతా ఉన్నాము. ఫస్ట్ ఈ సైడ్ నుంచి వచ్చేస్తామని చెప్పేసి, ఒక కార్నర్ నుంచి వచ్చేస్తామని చెప్పేసి పోతా ఉన్నాము. చూడండి, చెప్పిన మాట వినేది, మా జొతలోనే వస్తూ ఉండారు అందరూ పిల్లకాయలు. మీరు ఇంట్లో ఉంటే కయ్యల్దా? యూట్యూబ్లో వేస్తాను. యూట్యూబ్లో ఫుల్ హైలైట్ నువ్వు.
నీ బ్లాక్ స్కెచ్ ఎత్తిస్తానా?
ఏం లేదు, వీళ్ళేమే మొన్న తీసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కట్టినారు.
శారీ బాగా కట్టినారు
ఒక మోడల్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మోడల్. నెక్స్ట్ ఇయర్ మీరు సపోజ్ కట్టాలనుకుంటే ఒక్కొక్కరిని చూసి మనం
వీళ్ళు పెద్దగా కట్టుకోవచ్చు,
దానికి నేను అన్ని వీడియోలో చూపిస్తాను అంతే. చూడండి, వీళ్ళు steps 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 step పెట్టిండేది, చాలా బాగా పెట్టినారు వీళ్ళు. అందరూ బాగా కట్టిండ్రి. అంటే అందరి ఇంట్లోనూ సేమ్ ఒకే లక్ష్మీనే. అయితే వాళ్ళ ఇంట్లో లక్ష్మి వాళ్ళ ఇంట్లో ఉంటుంది అంతే, మనం కష్టపడితే వస్తుంది అంతే. ఏమంటారు? చూడండి, వీళ్ళు అంతే చాలా బాగా చేసినారు. చూడండి, మలకలు అంతా పెట్టి ఒకరికన్నా ఒకరు చాలానే వర్త్, కమ్మి ఏం లేదు, నిజంగా బాగుంది.
వచ్చినాం నాగ ఇంటికి. నాగప్ప ఓ చూడండి, ఏం ఇస్తాడు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పెట్టినారు వరలక్ష్మి లక్ష్మి. నైస్, బాగుంది కదా?
Nose rings.
చూడండి మహాలక్ష్మి, రితు లక్ష్మి, మహాలక్ష్మి. అయ్యో, టీవీ ఆఫ్ చేయరా రితు, లేకపోతే దేవుడే.
ఆఫ్ చేస్తాను.
కానీ ఫొటోస్కి
అన్ని ఇంట్లో తీసుకుంటారు, ఎవరెవరి ఇంట్లో ఎట్లా ఎట్లుంది అనేసి.
అన్ని వేసి యూట్యూబ్లో కలబిలి చేసేది ఎవరో ఎవరిది వాళ్ళే చూసుకున్నారా.
ಹಿಂಗೆಲ್ಲ ನೋಡಿ ಸುಮ್ಮನೆ ದುಡ್ಡೆಲ್ಲ ವೇಸ್ಟ್ ಮಾಡ್ತಿದ್ದಾರೆ, ಹಿಂಗೆಲ್ಲ ಖರ್ಚು ಮಾಡಿ ವೇಸ್ಟ್ ಮಾಡ್ತಿದ್ದಾರೆ.
ನೋಡಿ ఆడంబర, ನೋಡಿ ఆడంబర.
ఏ అనేక బాగా.
దేవుడు తిన్నంత
తీసిండు.
కానీ సుప్రజ నిన్ను తీసుకో, పర్వాలేదు పెట్టింటే వీళ్ళు సిక్కును.
నిన్ను తీసుకుంటారు రాజీ నిన్ను.
నన్నే
రాజీ వస్తుంది ధైర్యంగా వేసుకోండి నన్ను. చూడి చూస్తా ఆగా చూడు తీసుకొని తీసుకొని ఉంది.
కొందరు వీడియోస్ అంటేనే దిగులు పడతారు, కానీ నిజంగా చెప్పాలంటే వయసు అయిపోయిండేవారు చాలా సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. తీసుకోండి తీసుకోండి అంటారు.
ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా పో.
చేయాలని థాట్ రావాలి.
ఈ ప్రోగ్రామ్ చేయకపోతే 20 నుంచి 20,000 ఇస్తారు.
చెయ్యి నిజంగా మీ పుట్టం నంపించచ్చు నిజంగా.
అంటే కారు ఉండాలా?
రెండు చేసి చూడే ఇట్లవి అవి బిందుకులు.
బిందుకులు చేసింది.
బేజాన్ బెల్లాడుతున్నారు డెకరేషన్కి. కారు ఉండాలా?
తోడుకపో కారు తీసుకొని ఏమి ఓ.
కారు వస్తానే మీకే.
నాకు తోలేకి వచ్చింటే.
రా పెట్టుకుని పోదామా.
క్రియేటివిటీకి నైట్ అంతా అయ్యప్ప
చీర కట్టాకే మాకు చాలా చాలా అయిపోయింది.
వాళ్ళ దాంట్లో వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో కట్టించిన వాళ్ళేమో. మీ అమ్మ ఎట్లా కట్టిండే? బాగుని వచ్చిందా మీ అమ్మ తీసిరా?
బాగా చేసింది.
వచ్చిందా నీకు? వచ్చింది కొత్తది పీట్ పీటా. మనకి ఏమెత్తుతారో ఏమెత్తుతుందో అంతే ఇంపార్టెంట్ కాదు, దేవుడు ఇంపార్టెంట్ అంతే. బాగుందా వచ్చిన దేవుడు? మీ ఇంట్లో చెప్పు, మీ అవ్వకి స్టెప్ స్టెప్పులు పెడతామనేసి చెప్తావా?
కొడుకు పుట్టిన ఇంకా
చూడు నువ్వు వచ్చిందని రా వచ్చింది, లేకపోతే ఇంతకంటే దర్శనం చేస్తా ఉండలే నిజంగా.
వచ్చింది కదా దేవస్థానంకి వచ్చినాడు రా అట్లేనే.
నువ్వు మా ఇంటికి దానికి వచ్చింది నేను. చూడండి ఫ్రెండ్స్, ఇదే మేము మాతో ఇచ్చేది ఇట్లే చూడండి. ఓ రెండు ఏమి తమలపాకులు, రెండు అక్కలు, రెండు గాజులు, రెండు ఇవి. ఆంధ్ర వాళ్ళంతా ఏమో పసుపు కుంకాలు పూస్తారు కాళ్ళకి, మాకు ఎవరు పూసేలే ఫ్రెండ్స్.
సాలంతా ముట్టలే ఫ్రెండ్స్ మా వాళ్ళు. యూట్యూబ్ ఎవరు చూస్తారు ఎత్తు యూట్యూబ్లో చూసేలే. ఇన్స్టాలో అయితే ఆంధ్ర వాళ్ళు అనకూడదు, ఎలా చాలా చూస్తారు. అదే కమెంట్లో వేసుకుంటారు బాగా రోస్టెడ్. ఆల్రెడీ ఆఫీస్ పెట్టింది ఒక దాంట్లో, ఆంధ్రాలకు ముద్దు తినకొచ్చాను అని చెప్పేసి పంపించుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఆకాలు ముగ్గులు ఏం బాగా పోసింది. ఈ గోడ పక్కల చూడు ఎన్ని పోసింది అజ్జి. ఏమి గోడ ఫుల్ నింపేసింది, కనిపిస్తలేదు అంతే. ఈడు గంట చూడు ఈడా పోసింది.
మేము వాళ్ళ జాగా తీసుకొని మేము ఇక్కడ.
ఏమిటికైనా డెడికేషన్ ఉండాలా, డెడికేషన్ మాకు అది లేదు. ఒక ముగ్గు పూజ లోపలే చాలా అయిపోతుంది మాకు. అంటే ఇది ఫ్రెండ్స్ రంగోలీ అంటే ఇది, ఇదంటే రంగోలీ. ఇది ఎవరు పోసింది అంటే లింగమ్మోరు, the greatest లింగమ్మోరు. సూపర్గా సూపర్గా పోసింది కదండి ఫ్రెండ్స్ రంగోలీ సూపర్.
అంతే ఫ్రెండ్స్, లాస్ట్ వాళ్ళ ఇంటికి పోయి వచ్చేసి భోజనం తినేసి పనుకుంటా ఉన్నాను. నిజంగా చాలా చాలా అయిపోయింది నాకే చేసి చేసి చేసి. చూడండి మా లక్ష్మిని బాగుంది, బాయ్ చెప్పేయండి మా లక్ష్మికి. ఇప్పుడు నేను కొనుక్కునే టైం ఆయా. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎట్లా అనిపించింది అని చెప్పేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, tata, see you, meet you next video.